అంతా బేడీలు వేసుకున్నారు. కానీ హరీష్ రావు మాత్రం, కేటీఆర్ మాత్రం ఇట్లా వెనకాల ఉన్నారు. వీళ్ళని ముందు పెట్టి మరి బేడీలు వేసుకోమని చెప్పిన సందర్భం. ఇక్కడ లగచర్ల ఫార్మా బాధిత రైతులకు రేవంత్ సర్కారు బేడీలు వేయడంపై BRS శాసనసభ్యులు నిరసన కొనసాగుతున్నది. మంగళవారం అసెంబ్లీకి నల్ల అంగీలు ధరించి వచ్చిన ఎమ్మెల్యేలు చేతులకు బేడీలతో నిరసన దిగారు. ప్రభుత్వ దమన నీతికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. శాసనసభలో లగచర్ల ఘటనపై చర్చను చేపట్టాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్, ప్రతాప్, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్, మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, సుధీర్ రెడ్డి, మాధవరం కృష్ణారావు, సంజయ్, అనిల్ జాదవ్ తదితరులు నిరసన పాల్గొన్నారు. మరి ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా ఇక్కడ బేడీలు వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. సో రైతుల కోసం సుప్రీంకు, లగచర్లపై కోర్టులో, అసెంబ్లీలో పోరాడతాం. ఫార్మా బాధితుల రైతులకు అండగా BRS. ఏడాదిలోనే రేవంత్ రంగు బయటపడ్డది. అల్లుడు ఆదాని కోసమే గిరిజన రైతుల చెర. రేవంత్ ప్రజలపై ప్రేముంటే వెల్దండలో నీకున్న 500 ఎకరాల్లో ఫార్మా కంపెనీలు పెట్టుకో. ప్రజాపాలన అంటే అరెస్టులు, అరాచకమేనా? లగచర్ల నుంచే రేవంత్ రెడ్డి పతనం మొదలు. రుణమాఫీపై సవాల్ చేస్తే పారిపోయిన సర్కారు. తెలంగాణ భవన్లో కొడంగల్ నియోజకవర్గ నేతలు, కార్యకర్తల సమావేశంలో కేటీఆర్. సో రాష్ట్రంలో ఎంబీబీఎస్ చదివితే స్థానికులే, మరి అది ఇంతకుముందే చూడడం జరిగింది. సో అప్పుల గురించి 1.23 లక్షల కోట్ల అప్పులు తెచ్చి కమిషన్లు పంచుకున్నారు అంటున్నారు. సో అది కూడా చూడడం జరిగింది. సో ఇక్కడ మరో లగచర్ల అంట పలిమెల. దక్కన్ సిమెంట్స్కు పేద రైతుల భూములు కాస్తు భూములకు కాంగ్రెస్ పెద్దల ఏసరు. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇలాకాలో 300 ఎకరాల భూములు హస్తగతం. 16 ఏళ్ల క్రితమే రైతుల కళ్ళు గప్పి మంత్రి అనుచరుల పేరిట రిజిస్ట్రేషన్. ఇప్పుడు వారి నుంచి దక్కన్ సిమెంట్కు భూములు కట్టబెట్టేందుకు ప్రయత్నాలు. రోడ్డున పడనున్న వందలాది రైతులు. దక్కన్ సిమెంట్స్తో మంత్రి తమ్ముడికి 50% వాటా కోసమేనంటూ ఆరోపణలు. భూములు ఇచ్చేది లేదంటున్న రైతులు. సో భూములను పరిశీలించేందుకు మోకాపై బాధిత రైతులతో మాట్లాడుతున్న పుట్టా మధుకర్. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఇంకా మొత్తానికి ఇంకా పలిమెల. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో లగచర్ల తరహాలోనే పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నియోజకవర్గం మంథనిలోనూ భూభాగోతం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్నప్పుడు మొదలైన ఈ వ్యవహారం ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. దశాబ్దాలుగా పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములు పరిశ్రమల పేరిట మంత్రి అనుచరుల పేరు మీదకి, ఇప్పుడు వారి నుంచి సిమెంట్ ఫ్యాక్టరీ మీదకి, ఇప్పుడు వారి నుంచి సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీదకి మారుతున్నాయి. మొత్తం వ్యవహారంలో మంత్రి శ్రీధర్ బాబు సోదరుడు చక్రం తిప్పుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఇంకా లగచర్లలో ఏదైతే 1100 ఎకరాల కోసం రైతులు ఇబ్బంది పడ్డారో, ఇక్కడ సేమ్ మంత్రి శ్రీధర్ బాబు గారి నియోజకవర్గంలో కూడా పలిమేలలో కూడా 300 ఎకరాల భూమిని సిమెంట్ కంపెనీకి, దక్కన్ సిమెంట్ కంపెనీకి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నట్ట. అందులో 50% వాటా శ్రీధర్ బాబు గారి తమ్ముడు శ్రీనుబాబు పేరు మీద ఉన్నదంట. కొంతమంది వాళ్ళ అనుచరుల పైన ఈ యొక్క భూములన్నింటినీ ట్రాన్స్ఫర్ చేయించినట్ట. ఇప్పుడు వారి నుంచి మళ్ళీ ఈ యొక్క దక్కన్ సిమెంట్ కంపెనీకి ఆ భూములను బదలాయింపు చేస్తున్నారంట, మొత్తానికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారంట.